ఇప్పుడు మీరు ఏం చేయగలుగుతారు? ఏమైనా పిలుపునిస్తే అరెస్ట్ చేస్తారు, గిట్నే పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు కూర్చోబెడతారు. ప్రభుత్వం నుంచి ఎటువంటి చలనం రావట్లేదు. ఏం చేస్తే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది?
అసలు వాళ్ళు అనుకుంటారు కానీ మేము వీళ్ళని పట్టుకున్నామని అనుకుంటున్నారు. కాదు, మా అంతటా మేమే వచ్చి మీకు మేము సరౌండ్ అయినాము, సరే పోనీ మేము మీకు కోఆపరేట్ చేసినాము, మేము మీకు మేము మీకు స్పందించినాము, సరే వీళ్ళు మా కోసమే కదా ఇంత ఇది చేస్తున్నారని చెప్పేసి మా అంతటా మేము వచ్చి సరే పోలీస్ స్టేషన్ లో కూర్చుంటే మీరు మాకు చేసిన గుణపాఠం ఏంది, మీరు మాకు చేసిన మర్యాద ఏంది మేము చూసినాము.
ఉమ్, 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 ఉమ్,
పోలీసులది కూడా తప్పులేదు, వీ మొత్తం ప్రభుత్వం పైనుంచి ఒత్తిడి చేస్తుంది. ఇంత పెద్ద లిస్ట్ ఇచ్చిర్రు, వీళ్ళ వీళ్ళని అరెస్ట్ చేయండి అని మొత్తం ఐదు పేపర్ల లిస్ట్ ఉంది, ఏ ఫోర్ సైజ్ పేపర్ల ఐదు పేపర్ల లిస్టు.
యా. ఉమ్, ఉమ్, ఉమ్,
అంతమంది నిరుద్యోగుల్ని అరెస్ట్ చేయమని చెప్పేసి వీళ్ళకి ప్రభుత్వం నుంచి ఒత్తిడి వచ్చింది. మరి ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏం రిపోర్ట్ ఇస్తున్నారు?
ఉమ్,
ముట్టడికి పిలిపించింది ఎవరు, ఎవరు ఎవరిని కలిసిరు, కనీసం ఒక మెసేజ్ ఉందా?
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు నన్ను అరెస్ట్ చేసిరు, నేను ఎక్కడైనా ముట్టడి చెయ్యండి ఖచ్చితంగా చేయండి అని చెప్పేసి ఎక్కడైనా ఒక మెసేజ్ ఇచ్చినానా, లేకపోతే ఏమన్నా రెచ్చగొట్టే విధంగా మాట్లాడినానా?
ఉమ్, ఉమ్,
ఎప్పటివో తీసుకొచ్చి ఆ మీరు ఆ రోజు ఆ వీడియోలో ఇట్లా మాట్లాడిర్రు, ఆ సభలో ఇట్లా మాట్లాడిర్రు అంటే అప్పుడేం చేసినావు?
ఉమ్, ఉమ్,
అప్పుడేం చేయకుండా నిన్ననే గుర్తొచ్చిందా నీకు? నిన్న గుర్తొచ్చిందా అంటే నీ భయం ఏంది?
ఉమ్, ఉమ్,
మేమందరం వెళ్ళి ఖర్గేకి చెప్తాము నీ గురించి, నీ సీఎం పదవి పోతుంది, నీ మంత్రి పదవి పోతుంది అని నువ్వు భయపడుతున్నావా?
ఉమ్, ఉమ్,
సిగ్గుశరం లేక ఉండక్కర్లా నిరుద్యోగులు ఇంత ఇబ్బంది పెట్టడానికి?
ఉమ్.